అందరికీ నమస్కారం. గత నెల 28వ తారీఖు 3వ నెల 2025వ తేదీన ఆదోని 2 టౌన్ లిమిట్స్ లో వెంకన్నపేటలోని ఒక ఇంట్లోకి చొరబడి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక మహిళని కత్తితో బెదిరించి ఆమె మెడలో ఉన్న నల్ల పూసల చైన్, తాలిబొట్టు చైన్ ఇవి లాక్కొని వెళ్లడంతో ఒక క్రైమ్ నంబర్ 39/2025 under section 308, 333 BNS ప్రకారం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు దర్యాప్తులో భాగంగా నిన్నటి దినం 14వ తేదీన 4వ నెల 2025వ సంవత్సరం నిన్న ఆఫ్టర్నూన్ ఒక 3:30 గంటల సమయంలో మనకు రైల్వే స్టేషన్ రోడ్ లో ఇతన్ని ముద్దాయిని ఫోటోల ఆధారంగా గుర్తుపట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను దొంగతనం చేసినట్లు ఒప్పుకోవడంతో ఇతని దగ్గర ప్రాపర్టీ రికవరీ కూడా చేశాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ జరిగింది ఇందులో. అతని పేరు ఏమన్నా చెప్పాను?
చెప్పండి. వడ్డీ రవికుమార్ సన్న
అతని ముద్దాయి పేరు వడ్డే రవికుమార్, వయసు 38 సంవత్సరాలు. అతని తండ్రి పేరు లేట్ వడ్డే బజారప్ప. ఇక్కడ వడ్డేగేరి ఆదోని టౌన్ నివాసితుడే ఇతను. ఇతను ఇంతకు ముందు ఏ అఫెన్సెస్ చేయలేదు, కానీ ఇదే ఫస్ట్ అఫెన్స్ ఇతను చేయడం, దొంగతనం అనేది. అంటే బెదిరించి దొంగతనం చేయడం ఇదే ఫస్ట్ అఫెన్స్. ఇతను బై వృత్తి బేల్దార్ పని చేస్తుండేవాడు. ఆ రోజు ఇంకా 28వ తేదీన ఇలా కత్తి పెట్టి బెదిరించి దొంగతనం చేయడం జరిగింది.
ఆర్నమెంట్స్?
ఆర్నమెంట్స్ మనకి తాలిబొట్టు చైన్, నల్ల పూసలు, పుస్తలు, ఈ ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ జరిగింది. ఇది ఇక్కడ మీకు మీ ముందే పెట్టాము. అది ఎందుకు చేశాడనేది రీజన్.
ఆర్థికపరమైన.
అతను భార్య కూడా అతన్ని వదిలేసింది. ప్రస్తుతానికి అతను వాళ్ళ అమ్మతో ఉంటాడు. మరి ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, ఇంకేదైనా కారణాలు ఉండొచ్చు.
కంప్లైంట్ చేసిన వ్యక్తి చెప్పిన వల్ల రికవరీ అయినా?
అవును, ఇంటాక్ట్ రికవరీ అయింది. అది కూడా మేము వాళ్ళకి ఇంకా టెస్ట్ ఐడెంటిఫికేషన్ పెరేడ్ చేయాలి.
ఇంకా మిగతా ఏమైనా జరిగినాయి?
అవి మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, దర్యాప్తు జరుగుతుంది. వాళ్ళు జంక్షన్ పాయింట్స్ లో వాళ్ళందరూ కలిసి ఒక వాళ్ళ మంచి కోసం ఒక సీసీటీవీ ఇన్స్టాల్ చేసుకుంటే, వాళ్ళ ఇల్లులని, ఒక 10 ఇల్లులు ఉన్నాయి ఒక వీధిలో, ఒక లైన్ లో, ఈ 10 ఇళ్ల వాళ్ళు కలిపి ఒక జంక్షన్ లో ఒక సీసీటీవీ కానీ వాళ్ళు ఇన్స్టాల్ చేయించుకోగలిగితే చాలా వరకు అది ఎటువంటి కేసు అయినా మనకి ఈజీగా ఇన్వెస్టిగేషన్ లో మనకి యూజ్ అవుతుంది. అంతేకాకుండా మేము ప్రతి మాస్క్ కి మసీద్ వాళ్ళకి కానివ్వచ్చు, చర్చ్ వాళ్ళకి కానివ్వచ్చు, గుడి వాళ్ళకి కానివ్వచ్చు, వీళ్ళందరికీ సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయాలని చెప్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ప్రతి ఒక్కరు హాలిడేస్ కి వెళ్తుంటారు కాబట్టి హాలిడేస్ కి వెళ్తున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కి వచ్చి మేము ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ ఉండడం లేదు అని మాకు ఒక కంప్లైంట్ ఇవ్వగలిగితే మేము దాని మీద సర్వేలెన్స్ పెట్టి ఫర్దర్ అఫెన్సెస్ జరగకుండా మేము దాన్ని అరికట్టచ్చని మీ ద్వారా మేము ఆదోని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కి వేరే ఊర్లకు వెళ్లే వాళ్ళు పోలీస్ స్టేషన్ లో వచ్చి పలానా ఇల్లు డోర్ నంబర్, మేము ఇన్ని రోజులు ఈ ఊర్లో ఉండట్లేదు అని మాకు గాని ఒక సమాచారం ఇవ్వగలిగితే మేము ఆ ఇంటి పైన ఇప్పుడు LHMS పెట్టచ్చు. అలా కాకుండా బీట్ వాళ్ళు కూడా సర్వేలెన్స్ పెట్టచ్చు. అంతేకాకుండా విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది ఇంట్లో పెట్టుకోకుండా లాకర్ లో పెట్టుకుంటే అది అందరికీ మంచిది.